వచ్చి అక్కడ వాళ్ళందరి చేత వినతి పత్రాలు ఇప్పించి, అలానే ఏకవాక్య సెంటెన్సులు రాసి ఒక బల ప్రదర్శనలాగా, ఒక ఓటింగ్ రాజకీయాలుగా చేశారు. ఇప్పుడు మీకు ఆల్రెడీ చెప్పినటువంటి సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్లో కూడా అలా లేదండి. అర్హత కలిగినటువంటి వారిని మాత్రమే మఠాధిపతిగా ఎంపిక చేసుకోవాల్సినటువంటి బృహత్తరమైనటువంటి బాధ్యతను గౌరవ హైకోర్టు శిష్యుల మీద పెట్టింది. అలాంటిది నిన్న శిష్యులు కూడా వచ్చే శిష్యులను రానియకుండా, వచ్చినటువంటి శిష్యుల్ని ఇక్కడ ఎవరెవరో అక్కడెక్కడ కూర్చొని ఇది మాకు ఇచ్చిపోవాలి మీ చేతిలో ఉన్న ఫారాలని అట్లా తీసుకొని పోవడము, ఊర్లు ఊర్లు తిరిగి జన సమీకరణ చేయడము, అక్కడ వచ్చిన వాళ్ళని ఒకసారి ఆధార్ కార్డుతో కావాలంటారు, ఒకసారి ఆధార్ కార్డు లేని వాళ్ళని వెళ్ళిపోమంటారు. నిండు తుఫాను కూడా లెక్క చేయకుండా అనేకమైనటువంటి శిష్యులు రావడం జరిగితే శిష్యుల్ని అసలు లోపలికి ఎంటర్ చేయడానికి కూడా అవకాశం లేకుండా శిష్యులు ఇచ్చినటువంటి వినతి పత్రాలు కూడా స్వీకరించకుండా కూడా జరిగింది. అలానే అసలు జరిగినటువంటి ప్రాసెస్ కూడా పూర్తి పారదర్శకంగా జరగలేదు. దీనికి ముఖ్యమైనటువంటి కారణము ఇది ప్రపంచంలో మొట్టమొదటిసారిగా జరుగుతున్నటువంటి సంఘటన. ధార్మిక పరిషత్తు కూడా సరైనటువంటి అవగాహన లేకపోవడము, అలానే ధార్మిక పరిషత్తు కూడా పూర్తి స్థాయిలో కాన్స్టిట్యూట్ అయ్యలేదు. ధార్మిక పరిషత్తు అంటే 21 మంది సభ్యులతో ఉండాలి పూర్తి ధార్మిక పరిషత్తు. ఆ ధార్మిక పరిషత్తు కాన్స్టిట్యూట్ అయి లేకపోవడంతో ప్రభుత్వ అధికారులు ఈ ప్రక్రియను చేపట్టడం జరిగింది. అదే పూర్తి స్థాయి ధార్మిక పరిషత్తు ఉండి ధార్మిక పరిషత్తులో లీగల్ పొజిషన్ బాగా తెలిసినటువంటి లాయర్లు ఇద్దరు ఉంటారు, జడ్జీలు ఇద్దరు ఉంటారు, రిటైర్డ్ హైకోర్టు కానీ జిల్లా జడ్జీలు కానీ ఉండవచ్చు. అలానే ఇద్దరు మఠాధిపతులు ఉంటారు. సాంప్రదాయ ఆచార వ్యవహారాలు అంటే ఏంటి వాటి గురించి తెలిసిన వారు ఇద్దరు మఠాధిపతులు ఉంటారు. అలానే ఇద్దరు వేద పండితులు ఉంటారు, ఒక చార్టెడ్ అకౌంటెంట్ ఉంటారు. ఇలాంటి విశిష్టమైనటువంటి లక్షణాలు కలిగినటువంటి విశిష్టమైనటువంటి వ్యక్తులు ధార్మిక పరిషత్తుల సభ్యులుగా ఉంటారు. వారెవరూ లేకుండా నేరుగా మఠాధిపతి నియామకం చేస్తాము అనేటటువంటి ఒక ప్రక్రియకి శ్రీకారం చుట్టడం వలన ఈ సమస్య ఏర్పడింది అనేది మా యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశము. అలానే ఈ లక్ష్మణ యతీంద్రులు కేసులో చెప్పింది మీకు ఆల్రెడీ చెప్పాను. చట్టంలో కూడా ఏ అధికారాలు ఉండాలి, ఏ అర్హతలు ఉండాలి అనేది నిర్దేశించి ఉన్నది. దాని ప్రకారము మఠాధిపతి పదవికి ఉండవలసిన అర్హతలు అంటే ఆ పదవికి పోరాడాలి కాబట్టి ఆ పదవి నాకు కావాలి అనుకునే వారికి హిందూ మతము మరియు వేదాంత శాస్త్రంలో ప్రాథమిక పరిజ్ఞానం ఉండాలి. వేదాంత శాస్త్రం అనేది ఆది శంకరాచార్య ప్రతిపాదించినటువంటిది. దానిలో ప్రాథమిక పరిజ్ఞానం కలిగి ఉండాలి. ధార్మిక గ్రంథముల్లోనూ మఠమునకు సంబంధించినటువంటి సాంప్రదాయ పరిజ్ఞానం కలిగి ఉండాలి. అలానే మఠం యొక్క శిష్యగణమునకు ఈ స్వామివారి జ్ఞానబోధన, గురూపదేశాలు ఇవ్వడము, వాటికి సంబంధించినటువంటి అర్హతలను కలిగి ఉండాలి. వాళ్ళు ఇంపాక్ట్ అవ్వగలగాలి. ఓకే, ఈ గురువు మాకు బాగా చెప్తున్నాడు అనేటటువంటి ఆ ఫీలింగ్లోకి వాళ్ళు వెళ్ళగలిగి ఉండాలి. అది ఒక ముఖ్యమైనటువంటి లక్షణము. అలానే క్రమశిక్షణతోనూ దానిని పాటించుటలో ఖచ్చితమైన మత ప్రవృత్తి ఉండాలి, మనకు కూడా టెంపర్మెంట్ ఉండాలి. ఏదో మనము డబ్బులు ఇస్తే ఉద్యోగం చేసే వాళ్ళలాగా కాకుండా హృదయపూర్వకంగా మనం వాటిని ప్రచారం చేస్తున్నాం అనేటటువంటి ఆ మనపూర్వమైనటువంటి ఆత్మ పరిశీలన మనకు ఉండాలి. అంతరాత్మ ప్రకారం మనం చేస్తూ ఉండాలి. అలానే నిర్వివాదమైనటువంటి నైతిక ప్రవర్తన కలిగి ఉండాలి. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయము. మఠాధిపతులుగా ఉండాలి అనుకునేవారు వారి యొక్క క్యారెక్టర్ ప్రపంచంలో ఏ వ్యక్తికి కూడా అలా కన్నులు ముడివేసేటటువంటి, భృకుటి ముడివేసేటటువంటి సందర్భానికి లోనై ఉండకూడదు. నిన్న జరిగినటువంటి పరిణామాలు చూస్తే మఠాధిపతులుగా పోరాటాల్లో ఉన్నవాళ్ళు ఊర్లూర్లు తిరిగి అమ్మలారా అక్కలారా నాకు సపోర్ట్ చేయండి, అన్నలారా మీరు వచ్చి మాకు మద్దతు ఇవ్వండి, మీరు వచ్చి మాకు ఓట్లు వేయండి అని ప్రచారాలు జరిగినట్టుగా ఊర్లూర్లు అంతా పిలుచుకొని పోయినట్లుగా ఇట్లంతా కూడా సోషల్ మీడియాలో వార్తలు వచ్చినాయి. ఇది ఒక అనైతిక ప్రవర్తనకు ఒక ప్రబలమైనటువంటి నిదర్శనం. ఇక్కడ ఎవరు కూడా ఎవరిని ఓట్లు అడుక్కోవడము అట్లాంటివి చేయకూడదు. ఖచ్చితంగా శిష్యులు అర్హతలు నిర్ణయం చేస్తారు. ఎవరికి అర్హతలు ఉంటే వారి యొక్క ఒపీనియన్ని లీగల్ పొజిషన్ ప్రకారం చెప్పాలి. అదే సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ కూడా చెప్పినవి. అలానే ఈ మఠం చరిత్రలో కొన్ని విషయాలు జరిగినాయండి. గతంలో కూడా ఇక్కడ ప్రెస్ మీట్స్ కూడా పెట్టడం జరిగింది. ఇక్కడ గతంలో 4 సార్లు ఈ మఠాధిపతి ఎంపిక ప్రక్రియలో ప్రభుత్వం జోక్యం చేసుకొని అధికారులను నిర్ణయం చేయడం జరిగింది. ఇప్పుడే గౌరవ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా చెప్పాను. ఈవెన్ కోర్టుకు కూడా అధికారం లేదు. ఇది రాజ్యాంగబద్ధమైన సంస్థ. రాజ్యాంగబద్ధమైన సంస్థల్లో కోర్టుకు కూడా జోక్యం చేసుకునేటటువంటి అధికారం లేదు అని చెప్పడం జరిగింది. ఈ పూర్వ మఠాధిపతులు ఆల్రెడీ గోవింద స్వామి చెప్పి ఉన్నారు. వారు వీలునామాలో వెరీ క్లియర్గా వీరభోగ వసంత వెంకటేశ్వర స్వాముల వారు నాకు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు చేసినటువంటి ఆత్మ ప్రబోధంతో గోవింద స్వామి నియామకం చేస్తున్నానని చెప్పారు. అందువల్లనే వారు ఈ పదవి కోసం ఆశపడుతున్నారు. కానీ వ్యక్తిగతంగా నాకు ఈ పదవి కావాలి అనేటటువంటి ఆలోచనతో వారు ముందుకు రాలేదు. ఆ టైంలో వారికి ఆలోచన కూడా లేదు. 2010వ సంవత్సరం అంటే అప్పుడు 3 సంవత్సరాల వయసులో నామినేట్ చేయబడ్డాడు. ఆ సమయంలో నాకు ఈ పదవి కావాలి అనేటటువంటి ఐహికమైనటువంటి భావాలు లేవు. ఈవెన్ ఇప్పుడు కూడా ఐహికమైనటువంటి భావాలు తెలిసే వయసు కాదు. ఆ వయసులో వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి ఆత్మ ప్రబోధంతో పూర్వ మఠాధిపతులు నిర్ణయం చేయడం జరిగింది. ఆ నిర్ణయాన్ని గట్టిగా అమలు చేయాలని పూర్వ మఠాధిపతుల ధర్మపత్ని గురుపత్ని మారుతి మహాలక్ష్మి గారు పోరాడుతూ ఉన్నారు. అలా మారుతి మహాలక్ష్మి గారు పోరాడుతూ ఉండగా కొందరు బయట వారు ఈ అంశంలో జోక్యం చేసుకొని మఠం సంబంధికులు కాని వారు, మఠానికి ఏ విధమైనటువంటి ప్రత్యక్ష సంబంధాలు లేనివారు, మఠంలో కనీసం శిష్యులుగా కూడా లేనివారు అనేక దాన్ని ఆపడానికి విశ్వ ప్రయత్నాలు చేశారు. ఆ ప్రయత్నాల్లో ఒక స్త్రీ పోరాడుతుండగా ఆ స్త్రీ మీద చేయవలసినటువంటి, చేయదగినటువంటి అన్ని రకాల దుష్ప్రచారాలు చేయడము, ఆ దుష్ప్రచారాల మీద సోషల్ మీడియాలో విపరీతంగా ప్రచారాలు చేయడము, అత్యంత అమానవీయంగా, రాక్షసంగా, జుగుప్సాకరమైనటువంటి ప్రచారాలు జరిగినాయి. వాటి గురించి గౌరవ ముఖ్యమంత్రి గారికి, చంద్రబాబు నాయుడు గారికి, అలానే సనాతన ధర్మ పరిషత్ ఏర్పాటు చేయండి, ఈ దేశంలో సనాతన ధర్మ పరిషత్ ఏర్పాటు చేయండి, అన్ని మఠాలు, టెంపుల్స్ వీటన్నిటిని కూడా ఆ సనాతన ధర్మ పరిషత్ ఆధ్వర్యంలోకి తీసుకుని రావాలి అని గట్టిగా ఉద్ఘాటిస్తున్నారు మన ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు. అలానే మంత్రివర్యులు నారా లోకేష్ గారు కూడా ఈ దేశంలో స్త్రీల మీద కానీ, ఈ రాష్ట్రంలో ముఖ్యంగా ఏం జరిగినా కూడా సహించేది లేదని స్వామి వీరు ప్రభుత్వం రాగానే ఒక జీవోను కూడా తీసుకువచ్చారు. మంచిగా మఠాధిపతులు కానీ ధర్మకర్తలతోటి ప్రవర్తన చేయమని, అలానే ఇలాంటి విషయాలు ఎలా జరుగుతున్నాయి సోషల్ మీడియాలో ఒక స్త్రీకి రక్షణ కల్పించమని హోంమంత్రి గారికి కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వాటిని ఎండార్స్ చేసి స్థానిక పోలీసులు పంపించినా కూడా దాని మీద చర్యలు ఈ రోజుకి శూన్యం. అలాంటి పరిస్థితుల్లో ఒక స్త్రీ ధర్మం కోసం పోరాడుతూ ఉండగా ఎవరు అండగా నిలవకపోగా ఈ గురుస్థానంలో ఇలా ఓట్ల రాజకీయాలు, గొడవలు ఇలాంటివి జరగడం అనేది ఏమాత్రం కూడా సమర్థనీయం కాదు. అలానే ధార్మిక పరిషత్కి ఈ ప్రకటన ఇవ్వగానే మారుతి మహాలక్ష్మి గారు ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది. స్వామి, శిష్యుల అభిప్రాయాలు, శిష్యుల సలహాలు అని ఇచ్చారు. ఇది శిష్యుల అభిప్రాయాలు, సలహాలు తీసుకునేది కాదు. చట్టం యొక్క ఉద్దేశము ఈ బాధ్యత శిష్యుల మీద పెట్టింది గవర్నమెంట్లో ఉన్నటువంటి చట్టము. అలానే హైకోర్టు కూడా ఈ బృహత్తరమైనటువంటి బాధ్యతను శిష్యుల మీద పెట్టింది. శిష్యులు మఠాధిపతిని ఎంపిక చేయాలి. ఆ ఎంపిక కాబడినటువంటి మఠాధిపతిని ధార్మిక పరిషత్ ఆమోదం చేయాలి అని నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆ నోటీసుకు సమాధానం లేదు. అలానే శిష్యులను గుర్తించే ప్రక్రియను ఏర్పాటు చేయండి, ఇక్కడ శాంతి భద్రతలకు తీవ్ర విఘాతం కలిగేటటువంటి అవకాశం ఉన్నది. కేవలము శిష్యులను మాత్రమే గుర్తింపు పొందేది. ఈవెన్ చిన్న చిన్న ఊర్లలో ఒక సహకార సంఘం ఎన్నిక జరుగుతుంటేనే ఆ సహకార సంఘానికి ఓట్లు ఎవరికి హక్కు ఉన్నది ఇక్కడ నిర్ణయాలు చేయవలసిందని ఆ లిస్టు ప్రకారం వెళ్తూ ఉండగా అలాంటిది ఏమీ అవసరం లేదనే పద్ధతిలో ఆ శిష్యుల్ని గుర్తించకుండా జనరల్ పబ్లిక్ నుంచి ప్రజాభిప్రాయ సేకరణలాగా, జనరల్ పబ్లిక్ నుంచి ఓట్లలాగా ఈ ప్రక్రియను తీర్చిదిద్దడం జరిగింది. ఈ ప్రక్రియ ఏమాత్రం కూడా సమర్థనీయం కాదు. ఇది దేశంలో ధర్మాన్ని రక్షించవలసినటువంటి బృహత్తరమైనటువంటి ఒక బాధ్యత కోసం ధార్మిక పరిషత్ నియామకం జరిగింది. మనకు చెప్తూ ఉంటారు భగవద్గీతలో ధర్మ సంస్థాపనార్థం సంభవామి యుగే యుగే అని. సో అలాంటి స్థానం ధార్మిక పరిషత్తుకు ఉన్నది. అలాంటి స్థానం ఉన్నటువంటి ధార్మిక పరిషత్తు ఏ విధమైనటువంటి ఆశావహులతో సమావేశం కానీ, మఠం సంబంధికుల అభిప్రాయాలు తెలుసుకోవడం కానీ, ఈ ఎక్సర్సైజ్ చేయడానికి ముందుగా సంబంధితమైనటువంటి ఆచార వ్యవహారాలను తెలిసిన వారు కానీ, అర్హతల గురించి పరిశీలన చేయడం కానీ ఏ విధంగా జరగలేదు.
మీరే కదా అడగండి మాట్లాడమని. కెమెరా వాళ్ళు అందరూ అడగండి.
అలానే నిన్న మీటింగులో కూడా అభ్యర్థులకి వారి యొక్క పూర్తి వివరాలు శిష్యులకు అందే ఏర్పాటు కూడా చేయలేదు. శిష్యులు ఎలా నిర్ణయం తీసుకుంటారో అభ్యర్థుల గురించి పూర్తి అవగాహన, పూర్తి ప్రొఫైల్ వారికి అందుబాటులో ఉంటే మాత్రమే తీసుకోవడం సాధ్యపడుతుంది అని మీకు తెలియజేస్తున్నాను. అలానే ధార్మిక పరిషత్ ఇది హైకోర్టుకి సబ్మిట్ చేసిన ఫైల్ అండి. ఇది 2021లో మీరు చూస్తే దీంట్లో వెరీ క్లియర్గా ఉంటుంది. రౌండ్ ఆఫ్ చేసినటువంటి భాగంలో ధార్మిక పరిషత్ ఈ ఎక్సర్సైజ్, టోటల్ ఎక్సర్సైజ్ చేయడానికి కారణము గురుపత్ని గారు గోవిందస్వామి నియామకం చేశారు. ఈ గోవిందస్వామి నియామకం చేయమని చేసినటువంటి నియామకాన్ని ఆమోదించమని ధార్మిక పరిషత్తుకు పంపించడం జరిగింది. ధార్మిక పరిషత్తుకు పంపించడం జరగక ఒక విల్లుని ఎంక్వైరీ చేయాలి అంటే ఆ విల్లు రాసినటువంటి లాయర్ని పిలిచి మాట్లాడాలి. ఆ విల్లులో ఉన్నటువంటి ఎవరైతే సాక్షులు ఉంటారో వారిని పిలవాలి. అలా కాకుండా ఆ రోజు ఒక సమావేశం ఏర్పాటు చేసి ఆ సమావేశానికి గ్రామ సభలాగా గ్రామస్తులందరూ మీ మీ అభిప్రాయాలు చెప్పండి అని కోరి ఉన్న ధార్మిక పరిషత్ పంపించినటువంటి ఒక ఆఫీసర్, ఎండోమెంట్స్ ఆఫీసర్. కానీ మఠాధిపతి ఎంపిక ప్రక్రియలో గ్రామ సభలు ఇలాంటివి అవసరం లేదండి. ఈవెన్ ఒక వీలునామాని ఎంపిక చేయాలి, దాని మీద విచారణ చేయాలన్నా కూడా వీలునామా రాసినటువంటి లాయరు సాక్షుల్ని పిలవాలి. ఆ రోజే కాదు, ఈవెన్ ఈ రోజు వరకు కూడా ధార్మిక పరిషత్ వీలునామా రాసినటువంటి లాయర్ని కానీ సాక్షుల యొక్క వాంగ్మూలాన్ని సేకరించలేదు. అలానే ఈ కింద చూస్తే తర్వాత 21 జూన్ 1, 2021న డిప్యూటీ కమిషనర్ కర్నూలు వారిని మఠం వెళ్ళి విచారణ చేసి రిపోర్ట్ ఇవ్వమన్నారు. అది సాయంత్రం 4:51 ఇచ్చారండి. 4:50కి ఇవ్వగా సాయంత్రము 6 గంటల 17 నిమిషాలకి, అంటే గంట 26 నిమిషాల్లో, ఒక గంట 26 నిమిషాల్లో డిప్యూటీ కమిషనర్ కర్నూలు నుంచి మఠంకు వచ్చి మఠంలో ఒక రిపోర్ట్ సబ్మిట్ చేయడం జరిగింది. అది మానవ మాత్రులకు సాధ్యపడేటటువంటి విషయం కాదు. ఒక గంట 26 నిమిషాల్లో ఆ నివేదికను ప్రాతిపదికగా చేసుకొని ఒక ఆఫీసర్ని నియామకం చేయడం జరిగింది. దాని మీద తర్వాత కోర్టు రద్దు చేయడం జరిగింది. కోర్టు ఇచ్చినటువంటి తీర్పుల్లో కూడా వెరీ క్లియర్గా ఇక్కడ జరిగినటువంటి పంచాయతీలు కానీ వాటన్నింటిని కూడా అదే ధార్మిక పరిషత్ ఇవన్నీ కూడా చెల్లవండి అని రాయడం జరిగింది. అవన్నీ కూడా దీంట్లో ఉన్నాయి. ఆ తర్వాత ఇక్కడ జరిగినటువంటి సెటిల్మెంట్ ఒకటి ఉంది. అది కేవలం మీ ఫ్యామిలీ సెటిల్మెంటే కానీ డిపార్ట్మెంట్కి ఏ విధమైన సంబంధం లేదని తిరస్కరణ చేసినటువంటిది కూడా ఈ స్క్రీన్ ప్రింట్లు ఇవన్నీ కూడా ధార్మిక పరిషత్ హైకోర్టుకి ఇచ్చినటువంటి కాపీలో ఉన్నవి, వాళ్ళ ఇంటర్నల్ ఫైల్ అండి ఇది. అలానే అక్కడ జరిగినటువంటి వాటిల్లో కూడా కేవలం వెంకటాద్రి స్వామి నియామకం చేయడం మాత్రమే సాధ్యపడుతుంది ఆ సెటిల్మెంట్లో. మిగతా వాళ్ళకి కన్సిడర్ చేయొచ్చు.
పూర్తి కన్ఫ్యూజన్ అయిపోతారు. సబ్జెక్ట్ పూర్తిగా కన్ఫ్యూజన్ అయిపోతుంది. నిన్న జరిగినటువంటి వ్యవహారం ఏందో ఎందుకంటే పూర్తిగా కన్ఫ్యూజన్ అయిపోయింది.
చెప్పండి. ఎంత చెప్తాను, ఎట్లా చేస్తారు?
అసలు వీళ్ళు ఎక్కడికో వెళ్ళిపోయారు, ఎక్కడికో వెళ్ళిపోయారు, మాకు అర్థం కావట్లా. ప్రజలకు కూడా ఇది అర్థం కాదు.
ఇదంతా ఎట్లా ఏది చేస్తారు ఇది?
మీరు చెప్పాలనుకున్నది సుస్పష్టంగా నిన్న ఏదైతే.